M news కి స్వాగతం. ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా ఉద్యోగం పొందిన కొద్ది కాలంలోనే రిటైర్ కావాల్సిన విచిత్ర పరిస్థితి ఆయనది. ప్రభుత్వ ఉపాధ్యాయుడు కావాలన్న బలమైన సంకల్పం ఆయనది. 25 సంవత్సరాల క్రితం డిఎస్సి రాయగా ప్రభుత్వ కొలువు రాకపోతుందా అని నిరీక్షణతో తనపై ఉన్న నమ్మకంతో వేచి చూసిన MANDAPETA పట్టణానికి చెందిన మధ్యతరగతి విశ్వబ్రాహ్మణ కుటుంబానికి చెందిన కోటిపల్లి రాంబాబు. ఆయనకు 57 సంవత్సరాల వయసులో ప్రభుత్వ ఉపాధ్యాయునిగా ఉద్యోగం వచ్చింది. తనకున్న తక్కువ సమయాన్ని ఉపాధ్యాయుడిగా ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు ఉన్నత విద్యతో పాటు క్రమశిక్షణ, drawing, writing, dance, general knowledge పై విద్యార్థులకు తనదైన శైలిలో ఉపాధ్యాయునిగా పాఠాలు బోధిస్తూ ప్రతిభ చూపిన విద్యార్థులకు చిన్న చిన్న బహుమతులు అందిస్తూ వారిని ఎంకరేజ్ చేస్తున్న ఉపాధ్యాయుడు కోటిపల్లి రాంబాబుపై M న్యూస్ ప్రత్యేక కథనం. MANDAPETA పట్టణం విశ్వబ్రాహ్మణ కులానికి చెందిన కోటిపల్లి రాంబాబు చిన్నప్పటి నుంచి చదువంటే మక్కువ. ప్రాథమిక విద్య అలాగే ఇంటర్ వరకు MANDAPETA లోనే పూర్తి చేశారు. ప్రభుత్వ ఉపాధ్యాయుడు కావాలన్న ఏకైక లక్ష్యంతో 1992లో విశాఖపట్నంలో బీఈడీ పూర్తి చేశారు. 1998లో ప్రభుత్వం నిర్వహించిన డిఎస్సి ఎగ్జామ్ రాశారు. తాను 100% ఉపాధ్యాయునిగా సెలెక్ట్ అవుతానన్న నమ్మకం ఆయనది. ప్రభుత్వ కొలువు కోసం ఎదురు చూస్తూనే ప్రైవేటు పాఠశాలలో ఉపాధ్యాయునిగా ఉద్యోగం చేస్తుండేవారు. తనకు 25 సంవత్సరాల క్రితం రావాల్సిన ప్రభుత్వ కొలువు 57 సంవత్సరాల వయసులో రావటం ఒక పక్క ఆనందాన్నివ్వగా, మరోపక్క ఉద్యోగం పొందిన 3 సంవత్సరాలకే రిటైర్ కావాల్సిన విచిత్ర పరిస్థితి ఆయనది. తనకు ప్రభుత్వ కొలువు భగవంతుడిచ్చిన వరంగా భావించారు. తనకు ఉన్న ఈ కొద్ది సమయాన్ని ఉపాధ్యాయునిగా వివిధ రకాలుగా తనదైన శైలిలో విద్యార్థులకు బోధన అందిస్తున్నారు.
ఆయన రాంబాబు గారు నోటు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు, ఇగో ఇప్పుడు ఈ ఐడెంటిటీ కార్డులు ఇవన్నీ తీసుకొచ్చి ఆయన స్వచ్ఛందంగా ఆయన ఖర్చుతోటి నా స్కూల్కి తీసుకొచ్చి ఇంత డెవలప్ చేసినందుకు ఆయనకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ఎంఈఓ కూడా ఈవేళ ఎంఈఓ గారు మాకు చాలా చిరకాల మిత్రుడు అయ్యి.
కోటిపల్లి రాంబాబు ఉపాధ్యాయునిగా ఎంత అత్యుత్తమ బోధన చేస్తున్నారో చెప్పేందుకు ఈ ఉపాధ్యాయుడు మా గుమ్ములేరు గ్రామంలోనే ఉపాధ్యాయునిగా ఉండాలని గ్రామ సర్పంచ్ గున్నం రాంబాబు చెప్పటం, అలాగే విద్యార్థులు కూడా మా రాంబాబు మాస్టారు మాతోనే ఉండాలని వారు కోరుకోవటం విశేషం.
మాది ఆల్బోల్ మండలం గుమ్మలేరు, నేను గుమ్మలేరు గ్రామ సర్పంచ్ మనం రాంబాబు. నేను ఈ స్కూల్ గురించి చెప్పేది ఏంటంటే, ఈ స్కూలు ఈవేళ ఎప్పుడూ మా స్కూలు అందంగా డెవలప్మెంట్ అన్ని విధాలా బాగుంది. ఈవేళ కోటిపల్లి రాంబాబు అనే ఒక టీచరు MANDAPETA నుంచి 5-6 నెలల క్రితం మాకు జాయిన్ అయ్యి అప్పటి నుంచి ఆయన చేసే కృషి, ఆయన చేసే శ్రద్ధ మా పిల్లలకి చాలా మార్పు తీసుకొచ్చి ఒక క్రమశిక్షణ నేర్పించి వాళ్ళకి ఏం కావాలన్నా, బుక్స్ కావాలన్నా, పెన్నులు కావాలన్నా, ఇవాళ ఐడెంటిటీ కార్డులు కావాలన్నా ఆయన చేతులతో ఆయన డబ్బులు ఖర్చు పెట్టుకుని ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు ఆయనకి మేము ఎప్పుడూ రుణపడి ఉంటామని మా స్కూల్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఎంపీయూపీ స్కూల్ గుమ్మిలేరుని విజిట్ చేయడం జరిగింది. మరి ఈ పాఠశాలలో మరి విద్యార్థులందరినీ కూడా పరిశీలన చేయడం జరిగింది. మరి కోటిపల్లి రాంబాబు గారు మరి ఆయన చూస్తున్నటువంటి క్లాసును నేను విద్యార్థులు పరిశీలించగా మరి ఆ విద్యార్థులందరూ కూడా చాలా గతంలో నేను విజిట్ చేసిన దానికి ఇప్పటికీ చాలా మార్పు వచ్చింది. మరి రాంబాబు గారు చాలా కమిట్మెంట్ తోటి పనిచేసేటువంటి ఉపాధ్యాయులు. మరి అంతేకాక వారు రీసెంట్గానే ఈ పాఠశాలకి రావడం జరిగింది. మినిమం టైం స్కేల్లో పనిచేస్తూ ఉన్నారు. కానీ జీతం తక్కువ, నేను ఎలాగా అనేటువంటిది అసలు ఆయన ఉద్దేశంలోనే లేదు. ఎప్పుడూని ఆయన జీతమే తిరిగి విద్యార్థులకు ఖర్చు పెట్టడం, ప్రోత్సాహకాల ద్వారా విద్యార్థులను ఎంకరేజ్ చేయడం, మరి పిల్లలకు కావాల్సినటువంటివి మరి పెన్నులు కానీ, స్లేట్స్ కానీ, బుక్స్ కానీ, మరి వాళ్ళకి ఐడెంటిటీ కార్డ్స్ కానీ ఇవన్నీ కూడా వారి యొక్క సొంత మనీ వెచ్చించి మరి ఆయనకున్న తక్కువ జీతంతో విద్యార్థుల వరకే ఇక్కడ ఆయన వెచ్చించి పాఠశాల అభివృద్ధికి తోడ్పడడం అనేటువంటిది చాలా గొప్ప విషయం.
ఇందాక నలుగురు పిల్లలు తీసుకురా లేదమ్మా, దమ్మా.
మరి ఇటువంటి ఉపాధ్యాయులను ఆదర్శంగా తీసుకొని మరి మండలంలోని ఉపాధ్యాయులందరూ కూడా పనిచేస్తే మరి ప్రభుత్వ పాఠశాలలు చాలా గొప్ప పేరుని ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా కూడా మరి మరింత వెలుగుతాయనేటువంటిది ఈయన్ని అభినందిస్తూ నేను ఈ మాట తెలియజేస్తున్నాను.
రాంబాబు ఉపాధ్యాయునిగా గుమ్మిలేరు మండల ప్రజా పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో విద్యార్థులకు అత్యుత్తమ విద్యా బోధనతో పాటు విద్యార్థుల్లో ఉన్న టాలెంట్ ను వెలికితీసి వారిని మరింత నైపుణ్యంగా తీర్చిదిద్దడం ఆయనకు దినచర్యగా మారింది. ప్రతిభ చూపిన తన విద్యార్థులకు పెన్నులు, పెన్సిల్స్, పుస్తకాలు, చాక్లెట్స్ వంటివి బహుమతులుగా ఇచ్చి మరీ ప్రోత్సహించడం ఆయన గుణం. అలాగే చదువులో అత్యుత్తమ ప్రతిభ చూపిన విద్యార్థులకు గ్రేడుల వారీగా ప్రైవేటు విద్యా సంస్థల్లో ఇచ్చే విధంగా ఐడెంటిటీ కార్డులు ఆయన సొంత ఖర్చులతో ఇవ్వడం రాంబాబులోని మరో ప్రత్యేకత. తన విద్యార్థులకు విద్యా బోధనతో పాటు క్రమశిక్షణ, dance, drawing, writing, general knowledge పై అవగాహన కల్పిస్తూ తనదైన ముద్ర వేసుకున్న రాంబాబును తన తోటి ఉపాధ్యాయులు, మండల విద్యాశాఖ అధికారి, గ్రామ సర్పంచ్, గ్రామస్తులతో పాటు విద్యార్థుల మన్ననలు పొందుతున్న కోటిపల్లి రాంబాబు లాంటి ఉపాధ్యాయులు మరెంతో మంది ఉపాధ్యాయులకు ఆదర్శంగా నిలుస్తారని ఆశిస్తూ M NEWS Mandapeta.
నా పేరు కోటిపల్లి రాంబాబు, MANDAPETA. అయితే నేను బిఏ బీఈడి చేసిన తర్వాత కొంతకాలం ప్రైవేట్ స్కూల్లో చేయడం జరిగింది. అనంతరం నాకు గవర్నమెంట్ పోస్ట్ రావడం జరిగింది. ఫస్ట్లో కొత్తపేట మండలంలో చేశాను. తదుపరి మన ఆలమూరు మండలం గుమ్మిలేరు ఎంపీపీ యూపీ స్కూల్ ఇక్కడ జాయిన్ అయ్యాను. అప్పటి నుండి కూడా ఈ యొక్క విద్యార్థుల పట్ల నాకున్నటువంటి ఒక ప్రేమ అనురాగాలు, వాళ్ళని డెవలప్ చేయాలనేది ఒక ఆశయం ప్రైవేట్ స్కూల్లో ఉన్నప్పటికీ కూడా అప్పుడు అలాగే చేశాను. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో వచ్చిన తర్వాత కూడా వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ అనురాగాలు, వాళ్ళని డెవలప్ చేయాలి, అటు ప్రతిభ గల వాళ్ళని గుర్తించి వాళ్ళని డెవలప్ చేసి పైకి పంపించాలని ఒక సదుద్దేశంతో వాళ్ళని ఎంకరేజ్ చేయాలంటే ఏ విధంగా చేయాలి అంటే, బాగా చదువుకున్న వాళ్ళకి ఒక ఎంకరేజ్ చేయాలంటే ఒక పుస్తకాలని, అదేవిధంగా ఒక పెన్ అని, అదేవిధంగా వాళ్ళకి ఒక బహుమతులు, చిన్న చిన్న బహుమతులు ఇవ్వడం ద్వారా వాళ్ళలో ఒక ఆసక్తి, ఓహో మాస్టర్ మనకి ఇస్తున్నారు కదా, ఇంకా బాగా చదవాలి, అభివృద్ధిలోకి రావాలనే ఒక కాన్సెప్ట్నే తీసుకుని నేను ఈ విధంగా వాళ్ళకి ఈ యొక్క ప్రోత్సాహాలు ఇస్తూ వాళ్ళని ఎదరికి పై పైకి రావాలని మనసుకే. విద్యతో పాటు ఆల్రౌండ్ డెవలప్మెంట్ అంటే డ్రాయింగు, అదేవిధంగా ఆటపాటలు, తర్వాత రైటింగ్, హ్యాండ్ రైటింగ్, ఇవన్నీ ఉంటే విద్యార్థులు ఆల్రౌండ్ డెవలప్మెంట్ అవుతారని గ్రహించి నేను ఈ విధంగా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వస్తున్నానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. విద్యార్థులకు ఆల్రౌండ్ డెవలప్మెంట్ అంటే విద్య, మరి డ్రాయింగు, డ్యాన్సు, ఆటపాటలు, రైటింగ్, ఇవన్నీ కూడా స్కిల్ డెవలప్మెంట్, ఇవన్నీ కూడా ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఎప్పుడైతే మనం విద్యార్థులకి ఇచ్చామో వాళ్ళు తప్పనిసరిగా అభివృద్ధిలోకి వస్తారనే ఒక కాన్సెప్ట్తో వీళ్ళని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందండి. Thank you. అలాగే నాకు సహకరిస్తున్నటువంటి నా తోటి హెచ్ఎం గారు, ఉపాధ్యాయులు, అదేవిధంగా ముఖ్యంగా గ్రామ సర్పంచ్ మన గున్నం రాంబాబు గారికి, ఎంఈఓ సాలెంరాజు గారికి కూడా ఈ సందర్భంగా వాళ్ళ సహకారం నాకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ యొక్క విద్యార్థులు గుర్తించి వీళ్ళ ప్రయోజకులు అయితే వీళ్ళు ఇంకొక కొంతమందికి అలాగే స్కూల్కి అభివృద్ధి పదంలో వాళ్ళు కూడా పాలు పంచుకుంటారని నేను ఆశిస్తూ వీళ్ళని అభివృద్ధి పదంలోకి నడిపిస్తున్నాను. వీళ్ళు కూడా పెద్దవాళ్ళు అయిన తర్వాత వీళ్ళకి కూడా అదే కాన్సెప్ట్ వస్తుంది. ఓహో, మమ్మల్ని అప్పుడు మాస్టర్ గుర్తించి ఎంకరేజ్ చేశారు కాబట్టి మనం కూడా బాగా చదువుకుని ప్రయోజకులు అయ్యి మనం కొంతమందికి కొన్ని స్కూల్స్కి కూడా ఆదర్శంగా నిలబడాలనేటువంటి ఒక కాన్సెప్ట్ వాళ్ళ బుర్రలోకి వెళ్తుందనే ఉద్దేశంతోనే నేను ఇటువంటి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.